నాతో పాటు ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు కిషన్ రావు గారు మరియు హనుమకొండ అధ్యక్షులు భాస్కర్ గారు ఉన్నారు. మేము రైతులకు ప్రైవేట్ అప్పుల నుంచి బయట పడేయడానికి బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వాలని చెప్పి హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేయడం జరిగింది. హైకోర్టు కూడా వెంటనే ఉత్తర్వులు ఇచ్చి బ్యాంకులన్నీ విధిగా రైతులు ప్రైవేట్ అప్పులతో అధిక వడ్డీ కట్టుకుని నష్టపోతున్నారు కాబట్టి అలాంటి అప్పు అవసరం ఉన్న రైతులందరికీ బ్యాంకులు రుణాలు ఇవ్వాల్సిందే రిజర్వ్ బ్యాంక్ ఆదేశాల మేరకు అని చెప్పి హైకోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఈ బ్యాంకర్స్ తికమక పెడుతూ రైతులు పోయినప్పుడు రైతులు అమాయకులు ఏం తెలియదని చెప్పేసి అలాంటి స్కీమ్ ఏం లేదని బుకాయిస్తూ కొన్ని సంవత్సరాలు గడిపారు. ఫలితంగా రాష్ట్రంతో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో చాలామంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు ఆర్థిక ఇబ్బందులతో. అయితే మళ్ళీ మేము హైకోర్టును ఆశ్రయించినప్పుడు బ్యాంకులు రిజర్వ్ బ్యాంక్ ఆదేశాలు ఖాతరు చేస్తలేవు, హైకోర్టు ఆదేశాలు కూడా ఖాతరు చేస్తలేవని మేము చెప్పినప్పుడు హైకోర్టు చాలా తీవ్రంగా పరిగణించి అన్ని జిల్లాలో ఉన్నటువంటి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్లు అంటే డిస్ట్రిక్ట్ జడ్జి, సెక్రటరీ, సీనియర్ జడ్జిలను, అట్లనే తాలూకాలో ఉన్నటువంటి న్యాయ సేవాధికార సెక్రటరీ, సీనియర్ జడ్జిలను బాధ్యులు చేసి ఇప్పించాల్సిన బాధ్యత వాళ్ళ మీద పెట్టింది. అందుకు అనుగుణంగా ఈరోజు హన్మకొండలో వరంగల్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీ గారును, వరంగల్ జిల్లా న్యాయ సేవాధికార సెక్రటరీ ఇద్దరు కూడా అంటే సీనియర్ జడ్జులు ఈరోజు బ్యాంకర్స్ అందరినీ పిలిపించారు. అట్లాగే జిల్లా వ్యవసాయ అధికారులను పిలిపించారు, రైతులను కూడా పిలిపించి సమావేశం ఏర్పాటు చేసి రైతులు రేపటి నుంచే దరఖాస్తులు ఇస్తుంటారు, వాళ్ళ ప్రైవేటు అప్పులు తీర్చుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ ఆదేశాల మేరకు తప్పనిసరిగా మీరు అదనపు రుణాలు మంజూరు చేయాల్సిందే, దీర్ఘకాలిక రుణాలు మంజూరు చేయాలి. ఇప్పుడు ఇచ్చే అప్పు తీర్చుకోవడానికి ఇచ్చే రుణము 5 సంవత్సరాల దాకా రైతు తీర్చుకోవచ్చు. క్రాప్ లోన్ సంవత్సరం సంవత్సరం తీర్చుకుంటాడు. ఇవి స్పష్టంగా చెప్పి ఏ ఒక్క రైతును కూడా మీరు రిటర్న్ చేయొద్దు, స్కీమ్ లేదని చెప్పొద్దు, చేసినట్టయితే మీ మీద కేసులు బుక్ అవుతాయని చెప్పి హైకోర్టు ఆదేశాలు స్పష్టం చేయడం జరిగింది. రైతులకు కూడా ఏం చెప్పారంటే మీ బ్యాంకులో మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినట్టయితే మీ దరఖాస్తులు మా న్యాయ సేవా సంస్థకి ఇక్కడికే తీసుకొచ్చి హన్మకొండలో కానీ పరకాల కూడా కోర్టు ఉంది అక్కడ కూడా కానీ మీరు ఇవ్వండి, ఇచ్చినట్టయితే అవన్నీ మేమే ప్రోగు చేసి సంబంధిత బ్యాంకులకు పంపిస్తాము, మీకు అర్హులైన వాళ్ళందరికీ రుణాలు ఇప్పిస్తామని చెప్పారు. అయితే రైతులకు అర్హులు కారు అని ఎక్కడ వస్తుందంటే కొంతమంది రైతులు పంట రుణాలు అవి రెన్యువల్ చేసుకోక బ్యాంకులో పెండింగ్ ఉన్నట్టు కనపడుతుంది. అలాంటి ఇప్పుడు మాత్రం ప్రభుత్వం సగం కన్నా ఎక్కువ రైతులకు మాఫీ చేసింది కాబట్టి వాళ్ళందరూ కొత్త రుణాలు తీసుకున్నారు కాబట్టి వాళ్ళందరూ అర్హులే తీసుకోవడానికి. ఈ రెన్యువల్ చేసుకున్న రైతులు కూడా రెన్యువల్ చేసుకుంటే వాళ్ళు కూడా అర్హులే కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని వాడుకొని బయట మీరు 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీ తీసుకోవచ్చు కూడా మానేసుకొని బ్యాంకు రుణం తీసుకుంటే మీరు బతుకుతాం కాబట్టి బ్యాంకులో తీసుకోండి. మళ్ళీ టైమ్లీ బ్యాంక్ కట్టుకుంటే బ్యాంకులు మళ్ళీ మనకి ఇస్తుంది కూడా ముందుకు వస్తాయి. ఈ అవకాశాన్ని ఈ హన్మకొండ జిల్లా, వరంగల్ జిల్లా రైతులందరూ వాడుకొని ప్రైవేట్ అప్పుల నుంచి బయటపడాలని తెలంగాణ రైతు రక్షణ సమితి తరఫున మేము కోరుతున్నాం.